ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. ఇప్పుడు అమెరికా సైతం ఇరాన్పై విరుచుకుపడుతుంది. ఇరాన్ మూడు ప్రధాన అణుస్థావరాలపై అమెరికా దాడులు చేసి ధ్వంసం చేసింది. ఈ నేపథ్యంలో ఇరాన్ సంచలన నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తుంది. అదే గాని జరిగితే పరిస్థితి ఏంటి అని ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. ఇరాన్ తన బ్రహ్మాస్త్రమైన హార్మూజ్ జలసంధిని మూసివేయనున్నట్లు తెలుస్తుంది. దీంతో ప్రపంచ దేశాలపై భారీ ఎఫెక్ట్ పడే ప్రమాదం ఉంది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్ర స్థాయికి చేరింది. మరోవైపు అమెరికా సైతం ఇరాన్పై దాడులు చేస్తుంది. ఈ క్రమంలో ప్రపంచ దేశాలకు బిగ్ షాక్ ఇచ్చేందుకు ఇరాన్ సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ప్రపంచంలోనే చమురు వాణిజ్యానికి కీలకమైన హార్మూజ్ జలసంధిని మూసివేసేందుకు సిద్ధమవుతుంది. ఏ క్షణాన్నైనా ఇరాన్ ఈ సంచలన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీంతో ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. ఈ క్రమంలోనే మరికొన్ని గంటల్లో హార్మూజ్ జలసంధిని మూసివేస్తామని Iran I R G C navy commander Alireza వెల్లడించారు. ప్రపంచవ్యాప్తంగా రోజువారీ ముడి చమురు, గ్యాస్ అవసరాలలో ప్రపంచ దేశాలకు ఇరవై శాతం, భారత్కు వచ్చే చమురు, గ్యాస్లో నలభై శాతం దీని ద్వారానే రవాణా అవుతుంది. ఇరాన్ తాజాగా తీసుకోబోతున్న నిర్ణయంతో క్రూడ్ ఆయిల్ ధర నూట ఇరవై నుంచి నూట యాభై డాలర్ల వరకు పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇరాన్ నిర్ణయంతో పెట్రోల్, డీజిల్ ధరలపై అధిక ప్రభావం పడే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ముడి చమురు, గ్యాస్ రవాణాలో హార్మూజ్ జలసంధి కీలకమైనది. ఈ జలసంధి ఇరాన్, గల్ఫ్ దేశాల మధ్యలో ఉంటుంది. ఈ మార్గం గుండా రోజు Saudi Arabia, Iraq, Qatar, U A E, Iran కు చెందిన చమురు ఓడలు ప్రయాణం చేస్తాయి. ఇది కేవలం ముప్పై మూడు కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది. సముద్రంలోని ఒక్కో మార్గానికి మధ్య కేవలం మూడు కిలోమీటర్ల గ్యాప్ మాత్రమే ఉంటుంది.